Hi friends, welcome to Telugu building constructions. ఇప్పుడు ఎక్కువగా దర్వాజాలకి డబ్ల్యూపీసీ దర్వాజాలు, డోర్ ఫ్రేమ్స్, ద్వార బంధాలను ఎక్కువగా వాడుతున్నారు. ఈ డబ్ల్యూపీసీ దర్వాజాలకి వుడ్ డోర్స్ అనేవి పెట్టుకోవచ్చు, ప్లైవుడ్ డోర్స్ అనేవి పెట్టుకోవచ్చు, అలాగే flush doors, WPC doors, digital doors, ఇలా చాలా రకాల డోర్స్ అనేవి ఈ దర్వాజాలకి ఫిట్టింగ్ అనేది మనం చేసుకోవచ్చు. ఈ డబ్ల్యూపీసీ దర్వాజా ఒక్క దర్వాజా యొక్క కాస్ట్ అనేది ఎంత పడుతుంది అనేది తెలుసుకుందాం. దానికన్నా ముందుగా అసలు ఈ దర్వాజాలు అనేవి మనకి ఎలా ఉపయోగపడతాయి, ఎక్కడెక్కడ ఉపయోగించుకోవచ్చు, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఈ డబ్ల్యూపీసీ దర్వాజాలు బయట గోడల్లో పెట్టుకోవచ్చు, అలాగే లోపల గోడల్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇన్సైడ్ వాల్స్లో అలాగే అవుట్ సైడ్ వాల్స్లో కూడా ఉపయోగించుకోవచ్చు. ఇవి వాటర్ ప్రూఫ్ ఉండటం వల్ల తడిచినా కూడా పాడవు. అందుకని చెప్పేసి వీటిని ఎక్కువగా వర్షాలు పడి మనకి జల్లులు కొట్టి తడిచే ప్రాంతాలు ఏవైతే ఉంటాయో, అంటే బయట పక్క ఉండే వాల్స్ అన్నమాట, అలాంటి వాటిల్లో కూడా ఉపయోగించుకోవచ్చు. బెడ్రూమ్ ఏరియాస్ ఏవైతే ఉంటాయో బెడ్రూమ్ దగ్గర మనకి డోర్ ఫ్రేమ్స్, అలాంటి వాటికి బెడ్రూమ్ డోర్స్గా పెట్టుకునే దర్వాజాల దగ్గర కూడా వీటిని ఉపయోగించుకోవచ్చు. అలాగే బాత్రూమ్ ఏరియాస్ ఏవైతే ఉంటాయో బాత్రూమ్ ఏరియాస్ కావచ్చు, వాష్ ఏరియాస్ కావచ్చు, ఇలా చాలా చోట్ల తడిచినా కూడా పాడవని ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో అలాంటి ప్లేసెస్లో కూడా ఈ డబ్ల్యూపీసీ దర్వాజాలని ఉపయోగించుకోవచ్చు. అలాగే మన మెయిన్ వాకిల్ ఏదైతే ఉంటుందో, మెయిన్ దర్వాజా ఉంటుంది కదా, అలాంటి మెయిన్ డోర్ పెట్టుకునే మెయిన్ గుమ్మాల దగ్గర కూడా ఈ డబ్ల్యూపీసీ డోర్స్ని ఉపయోగించుకోవచ్చు. డబ్ల్యూపీసీ దర్వాజా పెట్టుకొని మీరు వుడ్ డోర్ అయినా సరే దానికి ఫిట్టింగ్ అనేది చేయించుకోవచ్చు, నో ప్రాబ్లం. కాకపోతే ఇప్పుడు జనరల్గా ఏం జరుగుతుంది అన్నట్లయితే, మనం ఎంత కాస్ట్ పెట్టి టేక్వుడ్ డోర్స్, టేక్వుడ్ దర్వాజాలు చేయించినా సరే కింద మండిగాలు ఏవైతే ఉంటున్నాయో ఈ మండిగాలు అనేవి జనరల్గా చెదలు పట్టేసి ఒక 1 ఇయర్ 6 మంత్స్ ఈ లోపే అవన్నీ కూడా పాడైపోతూ ఉన్నాయి. పుచ్చు పట్టిపోవటం ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. సో ఇలాంటప్పుడు డబ్ల్యూపీసీ దర్వాజాలు అనేవి చెదలు అనేవి వీటికి అస్సలు పట్టవు. సో వీటిని మనం మెయిన్ డోర్స్గా కూడా ఉపయోగించుకోవచ్చు. కంప్లీట్గా ఇది టర్మైట్ ప్రూఫ్ మెటీరియల్ అనమాట. సో పుచ్చిపోవటం అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఈ దర్వాజాల్లో ఉండదు. అలాగే లాంగ్ లైఫ్ని కూడా ఈ దర్వాజాలు ఇస్తాయి. అలాగే డబ్ల్యూపీసీ దర్వాజాలు తరచూ పాలిష్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు, అలాగే తరచూ క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. అలాగే ఇది ఎకో ఫ్రెండ్లీ మెటీరియల్ అనమాట. సో మనకి పర్యావరణానికి కూడా ఎటువంటి హాని అనేది కలిగించదు ఈ మెటీరియల్ అనేది. దీన్ని ఈజీగా రీసైకిల్ కూడా చేసుకోవచ్చు. లుక్ పరంగా అందంగా ఉంటాయి. అలాగే ఇవి ఫైర్ రెసిస్టెంట్ కూడా. మండే గుణం వీటిలో చాలా తక్కువ ఉంటుంది. పగుళ్ళు రావటం, వంకర పోవటం, పుచ్చిపోవటం ఇలాంటివి వీటిలో ఉండదు. అలాగే వీటిని ఈజీగా ఇన్స్టలేషన్ అనేది చేసుకోవచ్చు. అది కూడా రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఒకటి, నార్మల్గా మీరు హౌస్ మొత్తం ప్లాస్టింగ్ వర్క్ కూడా పూర్తయిన తర్వాత వీటిల్ని ఫిట్టింగ్ అనేది చేయించుకోవచ్చు. లేదు అన్నట్లయితే మీరు ముందుగానే తెప్పించుకొని వీటిని మనం ఎక్కడెక్కడ డోర్స్ అనేవి పెట్టుకోవాలనుకుంటామో ఆయా ప్లేస్లో ఇవి పెట్టేసుకుని తర్వాత మనం కట్టుబడి అనేది కట్టి తర్వాత ప్లాస్టింగ్స్ ఇలాంటి వర్క్స్ కూడా చేసుకోవచ్చు. ఇలా రెండు విధాలుగా కూడా వీటిని ఫిట్టింగ్ అనేది చేయించుకోవచ్చు. అది కూడా చాలా ఈజీ టు ఇన్స్టలేషన్ అనేది ఉంటుంది. వర్కర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా భారమైన వర్క్ కాకుండా తేలికైన వర్క్లోనే ఈ వర్క్ మొత్తం కూడా పూర్తయిపోతుంది. చాలా ఈజీ టు ఇన్స్టలేషన్ అనేది చేసేసుకోవచ్చు. అలాగే ఇవి రెడీమేడ్గా తయారు చేసి మనకు బయట దొరుకుతూ ఉంటాయి. అలాగే మనకి మెటీరియల్ అనేది దొరుకుతుంది. వాటిని కూడా తీసుకువెళ్ళి మనం విడిగా మనకి కార్పెంటర్స్ ఎవరైతే ఉంటారో వారి చేత మనం వర్క్ కూడా చేయించుకోవచ్చు. అలాగే ఇవి చాలా చాలా రేటు తక్కువ, రీజనబుల్ రేట్లోనే వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు సింపుల్గా ఒక దర్వాజా కాస్ట్ అనేది ఎంత పడుతుంది అనేది తెలుసుకుందాం. ముందుగా ఈ దర్వాజా యొక్క కమ్మె యొక్క మందం అనేది తీసుకుందాం. దీని యొక్క మందం థిక్నెస్ అనేది 4 ఇంచులు, అలాగే మనకి 2.5 ఇంచు అనేది మనం తీసుకోవడం జరుగుతుంది. జనరల్గా ఒక దర్వాజా అనేది సింపుల్గా ఉండే దర్వాజా మెయిన్ డోర్ కానీ, అలాగే మనకి అవుట్ సైడ్ ఉండే వాల్స్లో పెట్టుకునే దర్వాజా కానీ, బెడ్రూమ్ దగ్గర మనం పెట్టించుకునే వాటికి కానీ తీసుకునే సైజ్ అనేది మనం చెప్పుకోవచ్చు అనమాట. సో మనకి 2.5 ఇంటూ 4 సైజులో ఉండే మందం థిక్నెస్ అనేది తీసుకుందాం. కమ్మె యొక్క థిక్నెస్ అనేది, దీని యొక్క వెడల్పు అనేది 3.5 అడుగులు అనేది తీసుకుందాం. ఎత్తు అనేది 8 అడుగులు అయితే మనం తీసుకుందాం అనమాట. సో ఈ విధంగా మనం సైజెస్ అనేవి తీసుకొని ఒక దర్వాజాకి మొత్తంగా 24 అడుగులు అనేది రావడం జరుగుతుంది. 24 అడుగులు అంటే ఇది మనకి రన్నింగ్ ఫీట్ అనేది వస్తుంది అనమాట. సో మనకి ప్రజెంట్ మార్కెట్లో ఒక రన్నింగ్ ఫీట్ ధర అనేది 150 రూపీస్ నుంచి 200 రూపీస్ వరకు కూడా మార్కెట్లో ఛార్జ్ చేస్తున్నారు. అది కూడా కమ్మ యొక్క సైజుని బట్టి రేట్ అనేది కొంచెం మారుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనకి దర్వాజాకి టోటల్గా 24 అడుగులు రన్నింగ్ ఫీట్ అనేది వచ్చింది కాబట్టి 24 ఇంటూ 150 రూపాయల్లో మనం తీసుకున్నట్లయితే 3600 రూపాయల దాకా ఓన్లీ ఈ మెటీరియల్ ఏదైతే ఉంటుందో WPC material అనేవి దర్వాజాకి సంబంధించిన మెటీరియల్ అనేవి కొనుగోలు చేయడానికి మనకి కాస్ట్ అనేది అవుతుంది. ఇవి అవుట్ సైడ్ ఉండే వాటికి. అలాగే మనకి ఇన్సైడ్ వచ్చేసరికి బెడ్రూమ్ దగ్గర పెట్టుకునే వాటికి కింద మనకి మండిగం అనేది రాదు. మనకి మూడు వైపులు మాత్రమే ఫ్రేమ్, డోర్ యొక్క ఫ్రేమ్ అనేది రావడం జరుగుతుంది. సో దానికి వచ్చేసరికి మనకి 19.5 అనమాట. మనకి 19.5 అడుగులు అనేది రావడం జరుగుతుంది రన్నింగ్ ఫీట్ ఇది కూడా. సో దీనికి మనం 150 రూపాయల చొప్పునే తీసుకున్నట్లయితే 2925 రూపాయలు అనేది మీకు ఓన్లీ మెటీరియల్ అనేది కొనుగోలు చేయడానికి మాత్రమే ఖర్చు అనేది అవుతుంది. అలాగే ఈ డోర్ యొక్క ఫ్రేమ్ అనేది మనకి చేసి ఇవ్వడానికి ఒక 1000 రూపీస్ వరకు కూడా కాస్ట్ అనేది తీసుకుంటారు. కొన్ని ప్రాంతాల్లో 800 వరకు కూడా తీసుకుంటూ ఉంటారు. సో ఇలా టోటల్గా ఒక దర్వాజా మెయిన్ డోర్కి పెట్టుకోవాలనుకున్నా, అవుట్ సైడ్ వాటిలో పెట్టుకోవాలనుకున్నా, సో వాటికి సంబంధించి ఒక 4600 రూపాయల వరకు కూడా ఒక దర్వాజా ఫ్రేమ్ మొత్తానికి కాస్ట్ అనేది అవుతుంది. కమ్మె సైజ్ అనేది తగ్గించుకున్నట్లయితే మీకు 3500 రూపాయలు లేకపోతే 4000 రూపాయల్లో కూడా ఈ బయట పక్క నాలుగు వైపులా మండిగాలు ఉండే దర్వాజా డోర్ యొక్క ఫ్రేమ్ అనేది మనకి రావటం జరుగుతుంది. అలాగే ఇన్సైడ్ వాల్స్లో పెట్టుకునే మనకి బెడ్రూమ్స్ దగ్గర పెట్టుకునే డోర్ యొక్క ఫ్రేమ్ ఏదైతే ఉందో దీనికి కింద వైపు మండిగం అనేది రాదు కాబట్టి ఇది వచ్చేసరికి మనకు ఒక 3500 రూపాయలు లేకపోతే 3800 రూపాయల్లోనే వచ్చేస్తుంది అనమాట. సో అలాగే వీటి యొక్క కాస్ట్ అనేది మనకి ఏరియాని బట్టి కొంచెం మారుతూ ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో తక్కువ తీసుకోవచ్చు, కొన్ని ప్రాంతాల్లో ఎక్కువ కూడా తీసుకుంటూ ఉంటారు. ఇది దృష్టిలో పెట్టుకోండి. సో ఇప్పుడు మీకు ఈ WPC దర్వాజాలు అంటే ఏంటి, వీటి యొక్క కాస్ట్ అనేది ఒక దర్వాజాకి ఎంత తీసుకుంటారు ఏంటి అనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది అందిందని చెప్పి నేనైతే అనుకుంటున్నానండి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.